Gudlavalleru college ఎపిసోడ్పై బాబు సీరియస్. విషయం ఏంటి అంటే, ఒక 5-6 రోజులుగా ఏదైతే Gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన వ్యవహారం ఉన్నదో అది చాలామంది విద్యార్థినులు కావచ్చు, విద్యార్థులను కావచ్చు, అట్లాగే ఆ తల్లిదండ్రులు కావచ్చు తీవ్ర ఆందోళనకు గురి చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. సో తప్పు ఎక్కడ జరిగింది, ఏంటి అనేది అని చెప్పేసి మాత్రం పోలీసులు విచారణ చేపడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆ కాలేజీకి కూడా 3 రోజుల పాటు సెలవులు ప్రకటించారు. సో ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ కొంతమంది విద్యార్థినులు ఏంటి అంటే వాళ్ళ యొక్క ఆందోళన, 300 వీడియోలు దాదాపుగా ఉన్నాయి అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనే విషయం మాత్రం ఎవరికి తెలియదు, ఇంకా విచారణ ఉంది కాబట్టి. ఒకవేళ ఉందేమో అన్న ఆందోళనతో చాలామంది విద్యార్థులు వాళ్ళ యొక్క బాధ వర్ణనాతీతం. ఎందుకంటే చెప్పేదేముంది, ఆడపిల్లలు ఎంత భద్రత, ఎంత ఇదిగా ఉండాలి, ఎంత గోప్యంగా ఉండే అంశాలు కూడా ఈ విధంగా చేశారు అంటే దీని వెనకాల ఎవరున్నా కానీ ఉపేక్షించేది కాదు, అటువంటి తప్పు ఇది. అయితే మామూలుగా పోలీసులు మొన్న ఏదైతే వాళ్ళ యొక్క ఆందోళన చేస్తున్న క్రమంలో వాళ్ళు చెప్పిన వ్యాఖ్యలు ఏంటి అంటే, సీసీ కెమెరాలు ఎక్కడా దొరకలేదు అన్నారు. అయితే సీసీ కెమెరాలు వాస్తవంగా దొరకకుండా ఉంటే అది నిజమైతే నిజంగా ప్రతి ఒక్కరూ సంతోషిస్తారు. కానీ ఇక్కడ ఒకవేళ దొరికినా కానీ దొరకలేదని ఒకవేళ పోలీసులు చెప్పారు అని అనుకుంటే, ఎందుకంటే ఎందుకు చెబుతారు అని అంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. అలాంటి సెన్సిటివ్ మ్యాటర్ని నిజంగానే దొరికినాయి అని చెప్పేసి అంటే మరి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే తెలియదు కదా. ఆడపిల్లలు ఎంత సెన్సిటివ్గా ఉంటారు. సో ఆ క్రమంలో ముందు ఆ వేడి తగ్గించడానికి కావచ్చు, లేదా వాళ్ళకి కొంత ధైర్యాన్ని ఇవ్వడం కోసం కావచ్చు, ఏదైనా సరే ఒకవేళ వాళ్ళు అలా చెప్పు ఉండొచ్చు, ఎందుకంటే అది అట్లాగే చెప్పాలి కాబట్టి. సో ఒకవేళ నిజంగానే అక్కడ ఏమీ దొరకలేదనుకోండి సంతోషిస్తారు. సో దొరికిన ఈ విధంగా చేశారు అని అంటే అది కూడా మనం ఎందుకు చెప్పారు అనేది కూడా ఆలోచించాలి. సో ఇక్కడ ఆ పిల్లలు చేసిన తప్పు ఏమైనా ఉందా అంటే తప్పేమీ లేదు. సో ఈ ఆడపిల్లలు, ఆ విద్యార్థులు ఎవ్వరు కూడా అఘాయిత్యాలకో లేకపోతే బాధపడతామో లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళటమో చేయవలసిన అవసరం ఏమీ లేదు. మీరు చేసిన తప్పేమీ లేదు చెబుతున్నాను. ఒకవేళ అటువంటి లీకులు ఉండేయమని భయపడితే, సో అటువంటిది ఏమీ లేదు. అయితే ఇక్కడ దీనిపైన మాత్రం ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ అయ్యారు. ఏంటి అంటే, సో సైబర్ క్రైమ్ నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా chandrababu నాయుడు గారు చర్చించారట. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేది వదిలేది లేదు, ఎంతటి వారైనా సరే. పైగా మహిళల భద్రతే కదా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే కోరుకునేది. సో ఇటువంటి తరుణంలో ఈ విషయం వెనక్కి తగ్గలేదు, దీని వెనకాల ఎవరున్నా సరే వదిలేది లేదు అని చెప్పేసి chandrababu నాయుడు గారు చాలా సీరియస్గా తీసుకున్నారట ఈ అంశాన్ని. అదేవిధంగా సైబర్ నిపుణుల్ని, సైబర్ అధికారులను కూడా చాలా లోతుగా దర్యాప్తు చేయండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి సంబంధించిన అంశాలు ఎక్కడా కూడా లీక్ అవ్వకూడదు, ఒకవేళ ఉంటే అవి లీక్ అవ్వకూడదు.
లేదు, ఇక్కడ రెండు రకాలైన అంశాలు ఉన్నాయండి. ఏంటి అంటే 300 దాకా వీడియోలు ఉన్నాయని చెప్పేసి ఏదైతే వార్తా కథనాలు వస్తున్నాయో దాని మూలాలకు కూడా వెళ్ళాలి. అసలు ఈ వార్తలు ఎక్కడి నుంచి వచ్చినాయి, అది గాసిప్పా ఫ్యాక్టా ఏంటి? ఒకవేళ నిజం అనుకోండి, అప్పుడు దానిపైన అనేక రకాలైన చర్యలు వేరేగా ఉంటాయి. ఒకవేళ నిజమైనప్పుడు ఆ వీడియోలన్నీ కూడా ఎక్కడికక్కడే స్తంభింపగలిగజేసి వాటిని డిలీట్ చేసేయాలి, ఎక్కడ కూడా కనిపించకూడదు, ఎక్కడ కూడా లీక్ అవ్వకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రెండు, అసలు ఆ వీడియోలు లేవు, కెమెరాలు లేవు, కానీ వార్తలే మాత్రమే వచ్చినాయి అని అంటే ఖచ్చితంగా ఈ వార్తలు ఎక్కడ నుంచి పుట్టాయి అనేది కూడా లోతుగా దర్యాప్తు చేయబోతున్నారట. సో అది గాసిప్పా నిజమా? గాసిప్ అయితే ఎక్కడి నుంచి ఎవరు పుట్టించారు, దీని వెనకాల ఉన్నవారెవరు, ఏంటి? పైగా ఇక్కడ రాజకీయ రంగం ఏమైనా పులుంకుందా? ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దరిద్రం ఏంది అంటే ఏ విషయమైనా సరే రాజకీయం లేకుండా కులం లేకుండా నడవదు. మంచా చెడా తప్ప కాదా అని మాత్రం పరిగణించవలసిన వాటిల్లో కూడా ఈ విధమైన అంశాలు. సో ఇక్కడ ఆ తల్లిదండ్రులకు కావచ్చు, ఆ బిడ్డలకు కావచ్చు, ఎవ్వరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు, మీకు మేము అండగా ఉన్నామని చెప్పేసి డైరెక్ట్గా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చెప్పారు. ఇక అంతకంటే ఏం కావాలి ధైర్యంగా ఉండాలి అని అంటే. సో ఈ క్రమంలో వారు ఎంతటి వారైనా సరే తప్పు చేసిన వాళ్ళు, ఇప్పుడు ఏదో అంటున్నారు చూసారా, కొన్ని స్పెక్యులేషన్స్ వచ్చినాయి. ఏంటి అంటే ఇదిగోండి కాలేజ్ యాజమాన్యాన్ని బెదిరించారు, ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి ఏమనుకుంటున్నారు, డ్రగ్స్ కేసులో మూసేపిస్తాం అది ఇది అని చెప్పేసి. సో అటువంటి వారైనా కానీ ఆటలు సాగవు, సాక్షాత్తు chandrababu నాయుడు గారి బంధువులనైనా కానీ వదలను అని చెప్పేసి chandrababu నాయుడు గారు అంత ప్రతిష్టాత్మకంగా ఈ కేసు పైన సీరియస్గా ఉన్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇది ఒక్కటే కాదండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో కూడా అన్నిటిపైన కూడా కొంత కన్నేసి ఉంచాలి. ఎందుకంటే ఇక్కడ ఈ వీడియోలు కెమెరాలు అనేది కాదండి, అసలు మెయిన్ ఏంటి అంటే గంజాయికి సంబంధించిన వ్యవహారం ఉంది అట. అది ఇప్పుడని కాదు, గత ప్రభుత్వానికి కాదు, ఎప్పటి నుంచో ఉందంట, అంటే దశాబ్దాల పైన నుంచే ఉందట. మరి కొంతమంది విశ్లేషకులు చెబుతున్న దాని ప్రకారంగా అవి వాటన్నిటిని కూడా అరికట్టవలసిన బాధ్యత ఉంది. సో ఇవాళ Gudlavalleru కాలేజ్ ఎపిసోడు లీక్ అయింది, బయటకు వచ్చింది కాబట్టి ఇదంతా నడుస్తుంది. మరి మిగతా కాలేజీల్లో జరగట్లేదనే? ఖచ్చితంగా మిగతా కాలేజీల్లో కూడా ఏమేం జరుగుతుంది ఏంటి అనేది ప్రతిదీ లోతుగా దర్యాప్తు చేయాల్సిందే. ఇవాళ ఈ ఒక్క కాలేజీ ఇవాళ బయటకు వచ్చింది కాబట్టి ఇది బయటకు రాని ఇంకెన్ని కాలేజీలు ఉన్నాయి. సో chandrababu నాయుడు గారు మాత్రం ఖచ్చితంగా వీటిపైన చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోబోతున్నారట. అట్లాగే అధికారులందరూ కూడా ఖచ్చితంగా వాటిపైన లోతుగా దర్యాప్తు చేసి అసలు వాస్తవం ఏంటి వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత ఉన్నది. దీనిపైన కూడా మంత్రి కొల్లు రవీంద్ర గారు కూడా చాలా గట్టిగా కూర్చున్నారు. మొన్న 3-4 గంటల పాటు ఆ కాలేజ్ దగ్గర కూర్చున్నారు ఆయన. అయితే దీనికి సంబంధించిన వ్యవహారంలో ఆ అమ్మాయిని విచారణకు తీసుకెళ్తుంటే కారులో దాన్ని కూడా కొంతమంది ఆందోళన చెందారు. ఏంటి అంటే ఆ అమ్మాయిని తప్పించేస్తున్నారు అని, అసలు ఎట్టి పరిస్థితులు తప్పించేది లేదు అని చెప్పేసి కొల్లు రవీంద్ర గారే డైరెక్ట్గా చెప్పారు ఈ అంశం పైన, ఆ క్లారిటీ కూడా ఇచ్చారనమాట. సో ఈ క్రమంలో ఖచ్చితంగా ఇది ఒక బాధాకరమైన విషయం, దురదృష్టకరమైన ఘటన.
ఈ ఘటన ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తారు. ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే తల్లిదండ్రుల ఆవేదన, అలాగే ఆ యొక్క బిడ్డల వాళ్ళ యొక్క ఆందోళన. సో మీరు చేసిన తప్పేమీ లేదు, తప్పు చేసిన వాళ్ళు సిగ్గుపడాలి. అటువంటిది వాళ్ళే అంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు, లేకపోతే అనేక రకాల మిడిల్ ఫింగర్లు చూపిస్తున్నారు అని అంటే మీరు చేసిన తప్పేంటి తల్లి? మీరు చేసిన తప్పేమీ లేదు, మీకు తెలియని కూడా తెలియదు అది. సో ఒకవేళ జరిగితే చెప్తున్నా, జరగలేదు అని చెప్పేసి అయితే మనం నమ్మాలి. ఎందుకంటే ఇప్పుడు సీసీ కెమెరాలు కూడా ఏమి దొరకలేదు కాబట్టి. సో ఈ క్రమంలో ఖచ్చితంగా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. అట్లాగే ప్రభుత్వంతో పాటుగా మేము మీడియా జర్నలిస్టులు అందరం కూడా ఖచ్చితంగా మీకు మద్దతుగా ఉంటాము. చెప్పాను కదా గత వీడియోలో మీకు ఏదైనా సమస్య ఉంటే, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా ఇక్కడ నేను నెంబర్ డిస్ప్లే చేస్తాను, దానికి వాట్సాప్ చేయండి, మేము ఇమీడియట్గా స్పందిస్తాను, దానిలో ఎటువంటి సందేహం లేదు. సో దీని వెనకాల ఎవరో ఉన్నారు కావాలని చెప్పట్లేదు, అట్లాంటి మీరు అనుమానాలు ఏం పెట్టుకోవద్దు. దీని వెనకాల ఎవరైనా ఉన్నారు అని మీ దగ్గర ఇట్లాంటి ఆధారాలు ఏదైనా సరే దొరికినా ఇమీడియట్గా నాకు వాట్సాప్ చేయండి, నేను ఖచ్చితంగా దాన్ని ప్రజలకు తెలియజేస్తాను, ప్రభుత్వానికి అందేలాగా చూస్తాను. అదేవిధంగా chandrababu నాయుడు గారు కూడా ఇదే అడిగారు, ప్రతి ఒక్కరు కూడా ఇదే చెప్పారు. ఏంటి అంటే ఎవరి దగ్గర ఏం ఆధారాలు ఉన్నా సరే మాకు పంపించండి, ఖచ్చితంగా వాళ్ళ నిగ్గు తేలుస్తాము, వాళ్ళ వ్యవహారం ఏంటో బయట పెడదాము అని చెప్పి chandrababu నాయుడు గారు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా దీనిపైన సీరియస్గా ఉన్నారు. సో ఈ విషయంలో ఎవరు కూడా ఆందోళన చెందమాకండి అని చెప్పేసి మరలా ఇంకోసారి మన ఆధాన్ ఛానల్ తరపున మీకు తెలియజేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గుడ్లవల్లేరు కాలేజ్ ఎపిసోడ్పై chandrababu నాయుడు గారు సీరియస్ అయిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆధాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.